కృష్ణ నమస్తే సార్. ఆ మధ్య ఫోన్ చేశారు, నా ప్రయాణాల వల్ల మీకు రిప్లై ఇవ్వలేకపోయాను సార్. ఎక్కడున్నారు సార్?
నేను నా ఇంట్లో ఉన్నానండి.
సార్ బాగున్నారా
చాలా బాగున్నాను.
సార్? బా బాగున్నాను సార్. ఆ, భోజనం అయిందా సార్?
చాలా సంతోషం. ఇంత లాంగ్ గ్యాప్ ఇచ్చేసారేంటని నాకు కూడా ఆశ్చర్యం వేసింది.
ఆహా, అంటే నాకు నా ఫోన్ ఎప్పుడూ సైలెంట్లో ఉంటుంది సార్. అంటే మొత్తం మూడు వందల అరవై ఐదు సైలెంట్లోనే ఉంటుంది. నేను మళ్ళీ చూసి నా వీలుని బట్టి రిప్లై ఇస్తుంటాను సార్. చెప్పండి సార్.
చెప్పండి రాధా మనోహర్ గారు.
మీరే ఫోన్ చేశారు పాపం, చాలాసార్లు నేను చూస్తున్నాను కానీ ఇంకా రిప్లై ఇవ్వలేకపోతున్నాను ఆ ప్రయాణాల వల్ల.
ఉమ్. యూట్యూబ్ ఛానల్స్ ఇంటర్వ్యూస్ లో బిజీగా ఉంటారు.
ఆ, అంటే ప్రయాణాలు అవి కూడా ఉంటాయి సార్. చెప్పండి.
మీకు మాట్లాడే అవకాశం ఉందా?
ఆ, పర్లేదు పర్లేదు పర్లేదు. మాట్లాడండి సార్, మళ్ళీ మాట్లాడడం కుదరదు, మళ్ళీ ప్రయాణాలు ఉన్నాయి. చెప్పండి సార్.
ఉమ్, చెప్- చెప్పండి Radha Manohar Das గారు.
చెప్పండి సార్.
మనం ఒక మనం ఒక మంచి అంశం మీద మాట్లాడుకుందాం అనుకున్నాం, మరలా మీకున్న
పర్ ఇప్పుడు కూడా కుదరదు, మళ్ళీ పొద్దున్న లేవాలి. కానీ ఇప్పుడు కొంచెమైనా మాట్లాడితే ధర్మం. మీరు పాపం చాలాసార్లు చేశారని సార్.
ఉమ్.
చెప్పండి సార్, ఒక కాసేపు చెప్పండి
అంటే చాలా అన్ని వింటా ఉంటాను నేను.
సార్. సార్
చాలా అప్రస్తు- అప్రస్తుతంగా కొన్ని విషయాలు మీరు మాట్లాడుతూ ఉంటారు. ఒక ఆలోచన
సార్ సార్ ఏదో ఏదో ఒకటి చెప్పండి సార్.
ఒకటే చెప్తాను, తర్వాత మీరు దాని
సార్
ఇప్పుడు మనం సాధారణంగా భారతీయులుగా మెలుగుతున్న మనం, భారతదేశంలో పుట్టిన మనం, భారతీయులుగా ఉన్న మనం, మన మతాన్ని ప్రేమిస్తాం, పరమతాన్ని గౌరవిస్తాం అంటే సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నారా లేదా?
సార్ సార్
మొదటి అంశం.
సార్ అంటే ఏం లేదు సార్, మీకు అచ్చ తెలుగులో మీ ఊరికి మా ఊరు ఎంతో, మా ఊరికి మీ ఊరు అంతే సార్. Very simple, అంతే, అంతకుమించి ఏం లేదు సార్.
hundred percent ఇప్పుడు నేనేమంటానంటే,
సార్
ఇదే భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా భారతీయులే. ఇది మీరు ఒప్పుకుంటారా?
అంతే సార్. ఎవడైనా అందరూ మనవాళ్ళే కదా సార్.
అంటే నా డౌట్ క్లారిటీ ఇస్తే మీకు చాలా చాలా విషయాలు మీకు అవగాహన వస్తుంది.
ఏం కాదు, క్లియర్ క్లియర్ అదే క్లియర్గా సార్, క్లియర్గా అందరూ మనవాళ్ళే, అందరిది ఒకే డిఎన్ఏ, మన అందరం ఎక్కడ వాళ్ళం ఎక్కడ వాళ్ళు పుట్టిన
డిఎన్ఏ సంగతి తర్వాత మాట్లాడుకుందాం.
వాళ్ళం. ఊరికే మీకు సపోర్ట్గా
నా నేను అడిగేది ఏంటంటే, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా భారతీయులే. ఇది మీరు ఒప్పుకుంటున్నారు కదా?
అంతే. మస్ట్, వాడు కాదన్నా
ప్రతి భారతీయులందరూ కూడా మన కుటుంబం, మనం, ఇది ఇది మీరు ఒప్పుకుంటున్నారు కదా?
అంతే, మస్ట్.
మీరు భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తారా, లేకపోతే భారత రాజ్యాంగంతో నాకు సంబంధం లేదు అంటారా?
లేదే, మనం గౌరవిస్తున్నాం.
నేను నేను అడిగేదానికి మీరు చెప్తే నాకు క్లారిటీ వస్తుంది.
నేను నేను గౌరవిస్తున్నాను. ఏ
భారత రాజ్యాంగాన్ని మీరు గౌరవిస్తారా, భారత రాజ్యాంగంతో నాకు పని లేదు అంటారా?
లేదు అన్నయ్య, గౌరవిస్తున్నాను.
చాలా సంతోషం.
ఉమ్,
ఇప్పుడు భారత రాజ్యాంగంలో మనకి హక్కులు విధులు అని రెండు ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు మీరు హక్కులు అయితే అద్భుతంగా అనుభవిస్తున్నారు, కానీ విధులు ఎందుకు అనుభవించలే, విధులు ఎందుకు మీరు కొనసాగించలేకపోతున్నారు?
ఏ- ఏంటి ఆ విధి నేను కొనసాగించండి?
ఆ, ఇప్పుడు మీరు భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు మాత్రమే మనుషులు, మిగిలిన వాళ్ళు అంటే పరమతస్తులు, మీ భాషలో మాట్లాడతారు, గొర్రెలు అని మాట్లాడతారు.
<laughs> నాది కాదు సార్ ఆ భాష.
ఆ, చెప్తాను చెప్తాను మీరు నేను చెప్పేది
కాదు కాదు సార్, మీరు అంటారు అంటున్నారు కాబట్టి మీకు క్లారిటీ ఇస్తున్నారు. మీరు ఎవరు సార్?
అదే నేను చెప్పేది రాధామోహన్ గారు, దయచేసి వినండి ప్లీజ్.
మీరు సూర్య, గుంటూరు, అట్లా అంతే. చెప్పండి. రైట్.
ఇప్పుడు పరమతస్తులు అంటే మీరు మీరు చెప్పేటువంటి సోకాల్డ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో మన డిఎన్ఏ అని మీరే మాట్లాడతారు, అది మన భారతీయత అని మీరే మాట్లాడతారు, వాళ్ళు గొర్రెలు అని మాట్లాడతారు.
అది నా భాష కాదు, వాళ్ళని వాళ్ళు పిలుచుకునే భాష.
ఇప్పుడు పరమతస్తులు ఏం చెప్పారంటే, ఆ, అదే అదే నేను చెప్తున్నాను, నాది గుంటూరే, ఓకే, గుంటూరేనండి.
మళ్ళీ నన్ను నేను ఇప్పుడు సార్ మీరు గుంటూరే కదా సార్? సార్ సార్ అంటే మీకు ఒక క్లారిటీ ఇచ్చాక మీరు కంటిన్యూ చేద్దరు.
ఆ, చెప్పండి, గుంటూరే.
ఏమన్నా మీరు గుంటూరే కదా అని నేనంటే మీకు కోపం తెచ్చుకోకూడదుగా, అట్లా అట్లా అంతే.
అవును, అవునండి, అవును.
మీరు చెప్పండి
ఇక్కడ ఇక్కడ మానవ జీవనం విధానంలో ఒక్కొక్కడు ఒక్కొక్కటి ఫాలో అవుతూ ఉంటారండి.
సార్. Sir
ఉదాహరణకి నేనున్నాను, నేను ఏ మత గ్రంథాన్ని ఫాలో అవ్వనండి, మానవత్వాన్ని ఫాలో అవుతాను.
sir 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 sir
అదే నా మత గ్రంథం, అదే నా నా రాజ్యాంగం, అదే నాకు ఏదైనా.
very good sir. నేను కూడా మీకే సపోర్ట్ చేస్తాను
ఆ, సార్, మీరు సపోర్ట్ చేసినా చేయకపోయినా it is fact.
అంతే.
ఇప్పుడు ఎవరు సపోర్ట్ కోసం నేను మాట చెప్పను.
మేము కూడా అంతే సార్, మేము కూడా అంతే.
నేను మీరు మీరు అడిగినప్పుడు నా ప్రొఫైల్ మీకు పెట్టాను, మీరు చూసారంటే మీకున్న బిజీలో మీరు చూసి ఉండకపోవచ్చు,
అయ్యో కొన్ని చూశాను సార్, కొన్ని చూశాను
లేదు. ఆ, ఓకే ఓకే. సో ఇప్పుడు మీరు ఏదైతే ఆచరిస్తున్నారో ఒక ధర్మం, ఆ ఆ ధర్మం ఏదైనా కావచ్చు, ఆ ధర్మంలో హింసావాదం, అవతల వాళ్ళు అగౌరవపరిచే విధానం, లేకపోతే అవతల వాళ్ళు మన మతస్థులు కాకపోతే, అంటే మీ భాషలో మాట్లాడుతున్నాను నేను, మీ మతస్థులు అవతల మతస్థులు, నా మతస్థులు ఇంకో మతస్థులు కాకపోతే వాళ్ళ వాళ్ళు ఆచరించే ప్రతిదాన్ని మనం తప్పుపట్టడం, వాళ్ళని ఏకధాటిగా వారి మీద ఆ, దాన్ని ఏమంటారు, మాటల ఆయుధాలని, మా మాటల బాణాలని విసరడం అనేది ఎంతవరకు సమంజసం అంటారు
సార్. సార్ మీకు ముందే చెప్పాను సార్ నేను.
చెప్పండి?
ఫస్ట్ ఒక్క మీరు ఫస్ట్ క్వశ్చన్లో చెప్పా, మీ ఊరికి మా ఊరు ఎంత, మా ఊరికి మీ ఊరు అంతే సార్.
ఇప్పుడు ఎవరు మిమ్మల్ని ఇప్పుడు ఎవరు మిమ్మల్ని ఆ విధంగా దాడి చేస్తే మీరు ఆ విధంగా ఎదురు దాడి చేస్తున్నారా?
Wonderful sir. ఇప్పుడు ఇళ్ళ దగ్గరికి వచ్చి మాది నమ్ముకోండి అని అడుక్కునే వాళ్ళకి సార్ మా సమాధానం, మీకు కాదు.
ఉమ్, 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 ఓకే, రైట్ రైట్. ఒక మాట అడుగుతాను, ఒక మాట ఒకే ఒక్క మాట దీనికి సంబంధించి. నాకు చిన్నప్పటి నుండి కూడా నా సర్కిల్లో బ్లేడుతో కోసే వాళ్ళ దగ్గర నుంచి తక్కువ టై చేసుకొని హయ్యర్ అఫీషియల్స్ వరకు నాకు పరిచయస్తున్నానండి.
ఓకే.
నాకు బ్లేడుతో కోయడం చేత కాలేదు ఇంతవరకు.
అంటే ఎవరు మాతం అంటారు అదేనా సార్? అది మాతం అనేది కొట్టుకుంటారు అదేనా?
ఏమండి, దాని పేరు ఏదన్నా కావచ్చు, మీరు చెప్పేది కాదండి, నేను నేను బ్లేడ్ బ్యాచ్ అన్నమాట.
నాకు తెలీదు.
అంటే నాకు పరిచయస్తుల్లో, నే- నేను తిరిగిన సర్కిల్లో, నేను తిరిగిన సర్కిల్లో నాకు అన్ని వర్గాల వారు నాకు పరిచయస్తులేనండి.
అంటే బ్లేడ్తో ఇలా కొట్టు కోసుకుంటూ ఉంటారు సార్, నేను చూశాను. ఓకే.
కానీ నాకు ఎందుకు రాలేదండి, నేను వాళ్ళతోనే ఉన్నాను కదా, నేను కూడా చక్కగా అందరితో కలిసిమెలిసి కదా.
అంటే మీరు తీసుకోలేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాదండి, ఇప్పుడు మీరు సార్ చెప్పండి.
ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం కదా, మీరు తీసుకోలేదు, మీకు నచ్చలేదు, మీకు కుదరలేదు, వాటెవర్. ఇప్పుడు ఒకడెవడో ఒక వెధవ వచ్చి, అరే బాబు ఇక్కడ ఏమీ లేదురా, ఇక్కడ అద్భుతం ఉంది రా అని పిలిచాడు అనుకోండి. ఇప్పుడు Radha Manohar Das వెళ్ళి ఆయనతో యాడ్ అవుతారండి.
కాదు సార్, మా కొంపల దగ్గరికి వచ్చిన పోరంబోకులకి నా సమాధానం.
ఆ, నేను వినండి సూర్య గారు, నేను చెప్తాను వినండి, నేను చెప్తాను వినండి.
మీరు వెళ్ళడం వేరు సార్, సూర్య గారు, మీరు వెళ్ళడం వేరు, బ్లేడ్ బ్యాచ్ దగ్గరికో పోరంబోకుల దగ్గరికో.
నేను నా పేరు సూర్య కాదండి,
కానీ పోరంబోకు మా ఇంటికి వస్తే ఇది సమాధానం సార్.
రాధా మనోహర్ గారు.
చెప్పండి.
ఫస్ట్ మీరు కరెక్షన్, నా పేరు సూర్య కాదు, నా పేరు స్వచ్ఛంద ప్రసాద్.
పేరు ఒక క్షణం సూర్యని రాసుకున్నట్టున్నాను.
స్వచ్ఛంద ప్రసాద్.
ఓకే ఓకే, మీ సూర్య యాడ్సా?
నా సూర్య యాడ్స్ అనేది నా కంపెనీ నేమ్ అండి.
ఓకే, నా మైండ్లో సూర్య పడిపోయింది. ఓకే ఓకే ఓకే,
రైట్. మీరు ఒక మంచి కాంప్లిమెంట్ కూడా ఇచ్చారు. మీ పేరు చాలా బాగుంది సార్.
మరి డిఫరెంట్ కదా సార్, యూనిక్. కానీ ఇంకా మైండ్ ఇది పైన మీది అట్లే సేవ్ చేసుకున్నా, Surya ads Guntur.
ఆ, ఆ.
Okay okay అంటే మీ స్వచ్ఛ
ఇంకా మీరు జీవితంలో పోల్చలేదు, సంతోషం.
లేదు లేదు, ఎందుకంటే
అంటే మనుషుల్ని మనుషులుగానే పోల్చుకోవాలి.
లేదు సార్, వాళ్ళ ఇప్పుడు నేను తప్పిపోయిన గొర్రె పిల్లల కొరకే వచ్చింది అని వాడు అన్నాడు సార్. వాళ్ళు ఫీల్ అవుతున్నారు, అది మనకు సంబంధం లేదు sir.
ఆ. వారు అన్నారు, వారు అన్నారు అని
You are human, I am human.
ఒకటి వారు అన్నారు అని ఒక మత గ్రంథంలో రాయబడింది.
వాళ్ళ పుస్తకం వాళ్ళ మస్తకం
Is it right or not?
వాళ్ళు రాసుకున్నారు సార్, వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారు సార్.
మత గ్రంథంలో రాయబడింది. నేను నేను అదే చెప్తున్నాను మీకు, ఆ మాట చెప్ప.
సార్ చెప్పండి సార్.
అలాగే మనుషుల్ని సక్రమమైన మార్గంలో బతకండ్రా అని చెప్తాయే తప్ప వాడిని హింసించండి రా, వాడిని నాశనం చేయండి రా, లేకపోతే వాడిని ఇంకోటి చేయండి రా అని మనం అద్భుతంగా ఆరాధించేటువంటి ఖురాన్ అయినా, బైబిల్ అయినా, ఇంకొకటి ఇంకొకటైనా ఇంకొకటైనా భగవద్గీత అయినా మనకి ఎప్పుడూ కూడా వేరొకరిని కించపరచండి, మిమ్మల్ని మీరు హైలైట్ చేసుకోండి అని ఎక్కడ చెప్పలేదు. ఒకటి
సార్ సార్ మరి ఒక్కసారి నేను మాట్లాడినా సార్, ఇక్కడ నాకు అర్థమైంది సార్, మీరు ఏది చదవలేదని నాకు అర్థమైంది సార్.
మాట్లాడండి సార్, మాట్లాడండి. రైట్ రైట్, చెప్పండి.
కాబట్టి మీరు ఏది చదవలేదు కాబట్టి నేను స్పష్టంగా ఒక మాట చెప్పి మీకు తర్వాత వాట్సాప్లోకి వస్తాను సార్.
నేను చదవలేదు. ఆ, ఆ,
ఏంటంటే కాదు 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 నేను పూర్తి చేయనుగా, మీరు అబద్ధం చెప్పారు.
ఆ, పర్లేదు, నేను ఒక రెండు నిమిషాలు ఆ, సరే, నేను రెండు నిమిషాలు మాట్లాడాలి, మీరు మాట్లాడండి.
మీరు మీరు అబద్ధం చెప్పారు మీరు అబద్ధం చెప్పారు. ఏంటి అబద్ధం అంటే, ఇప్పుడు నేను స్టేట్మెంట్ ఇస్తాను సార్.
ఆ,
ఎడారి మతాలు ప్రపంచానికి ప్రమాదం, సెక్యులరిజం భారతదేశానికి ప్రమాదం. మీరు ఏ పుస్తకం చదవకుండా స్టేట్మెంట్ ఇవ్వకూడదు.
ఆ,
ఎందుకంటే అన్ని మతాలు సమానం అనేవాడు పోరంబోకి ఎదవ. ఎందుకంటే అన్ని మతాలు, వినండి వినండి, నా నేను తప్పు చెప్తే నేను వెరీ గుడ్ సార్, నేను మీకు already support.
మతాలు ఏమంటారు?
Humanity first sir. నేను చాలాసార్లు ఓపెన్గా నా ఇంటర్వ్యూలో కూడా చెప్పి హ్యుమానిటీ ఫస్ట్.
ఆ, అంత హ్యుమానిటీ ఉన్న మీరు
ఫస్ట్ ఫస్ట్ ఆ వినండి వినండి, మీరు ఇప్పుడు అబద్ధం చెప్పారు, మీరు అబద్ధాన్ని కరెక్ట్ చేసుకోవాలి. మీ మీరు అబద్ధం ఏం చెప్పారంటే, సార్ ఒక క్షణం మీరు మాట్లాడేది నేను విన్నాను కదా, ఏ మీరు అబద్ధం చెప్పారని నేను ఎందుకు చెప్తున్నా అంటే, మీరు బైబిల్ ఖురాను చదవలేదు.
చెప్పండి చెప్పండి చెప్పండి. ఆ, ఆ,
హ్యుమానిటీకి వ్యతిరేకంగా రామాయణంలో భగవద్గీతలో ఉంటే ఆ పేజీలు నేను చింపుతా.
ఆ,
ఏ, అలాగే ఖురాన్లో బైబిల్లో హ్యుమానిటీకి వ్యతిరేకంగా ఉండే పేజీల్ని చింపడానికి కానీ కొట్టడానికి కానీ మీరు రెడీ అయితే, పెన్నతో కొట్టేయడానికి కానీ మీరు రెడీ అయితే మీరు రండి, నేను వాటిని పంపిస్తాను. తర్వాత మీరు సమానమా కాదా మీరు చెప్పండి. Okay sir, please. తొక్కలో కబుర్లు, యాదవ సెక్యులరిజం కబుర్లు మాకు చెప్తారు.